నుంచి రాంబాబు గారు ఉన్నారు. రాంబాబు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ సార్ బ్రహ్మనాయుడు గారు.
సో Sc వర్గీకరణ గ్రీన్ సిగ్నల్ సుప్రీం కోర్టు నుంచి ఎన్నో సంవత్సరాల వారి కల ఫలించిందని అనుకోవచ్చు. సో మొత్తాన్ని చూస్తే కేటగిరీస్ వైజ్గా విద్యా ఉద్యోగ అవకాశాల్లో మరి Sc వర్గీకరణ అయితే అమలయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఏమంటారు?
ఖచ్చితంగా అండి, ఎన్నో ఆటంకాల మధ్య ఈరోజు Sc ఎస్టీ రిజర్వేషన్ల ప్రక్రియపై సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం వీరికి కల్పించిన రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేసే అధికారం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని తీర్పునిచ్చారు సార్. ఈ తీర్పు నిజంగా చారి చాలా చారిత్రాత్మకమైనది. ఎందుకంటే వీళ్ళు సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికార విభజన సంబంధాలపైన కూడా చాలా మంచి తీర్పు సార్. ఎందుకంటే కేంద్రమే అధికారం తీసుకోకుండా రాష్ట్రాలకు కూడా ఉపవర్గ కులాలలో ఉపవర్గీకరణ చేసే అవకాశం ఉంటుందని స్పెసిఫిక్ గా నొక్కి చెప్పినందుకు, అలాగే Sc ఎస్టీ ఉప ఉపవర్గీకరణ చేయడం ద్వారా రిజర్వేషన్లు ఇప్పుడు దాకా తక్కువగా అందుకున్నాము అన్న భావనతో కూడిన కొన్ని కులాలు ఈ రోజు ఈ రిజర్వేషన్ ప్రక్రియ ద్వారా వాళ్ళకి నిజంగా ఉద్యోగ నియామకాల్లో అలాగే విద్యా అవకాశాల్లో మంచి ఫలితం ఉంటుందని మేము ఆశిస్తున్నాం సార్ జనసేన పార్టీ తరఫున. అయితే ఈ వర్గీకరణ రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య కేసులో షెడ్యూల్ కులాల్లోని జాబితా ఏదైనా సామాజిక వర్గాన్ని చేర్చాలన్నా తీసేయాలన్నా పార్లమెంటుకు మాత్రమే ఉండదని చెప్పారు సార్. రాష్ట్ర శాసనాలకు అవకాశం ఉండదని సుప్రీం కోర్టు తీర్పు ఇచ్చింది. కానీ ఈ రోజు మాత్రం ఫోర్టీన్త్ ఆర్టికల్ ని ఉదహరిస్తూ ఫండమెంటల్ రైట్స్ లోని చట్టం అందరికీ సమానమే, అందరికీ విద్యా వైద్య విద్యా ఉపాధి అవకాశాలు కలిగించాలి అన్న తత్వంతో కొందరికి మినహాయింపులతోటి ఈ అవకాశం ఇవ్వాలి అని రాజ్యాంగంలో పెట్టిన విషయాన్ని ఈ రోజు ఈ తీర్పు ద్వారా స్ఫూర్తినిచ్చింది సార్. ఈ Sc ఎస్టీ వర్గాల అందరికీ జనాభా ప్రాతిపదికన దామాషా పద్ధతిలో అవకాశం లభించిద్దని మాత్రం మేము నమ్ముతున్నాం సార్.
రైట్, మొత్తానికి ఇది ఎవరి విజయంగా భావించవచ్చు? ఇందులో మళ్ళీ రాజకీయ పార్టీల ఇన్వాల్వ్మెంట్ ఏ మేరకు ఉంటుంది అనుకోవచ్చు? ఎందుకంటే ఎన్నికల ముందు ప్రధాన మోదీ కూడా Sc వర్గీకరణకి ఆయన గ్రీన్ సిగ్నల్ తెలిపారు. మందకృష్ణ మాదిగ గారిని వేదిక మీద కౌగిలించుకున్నటువంటి సందర్భం కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవకాశం ఉంది. సుప్రీంకోర్టుకు ముందే కేంద్రం కూడా తెలిపింది తాము Sc వర్గీకరణకి తాను అంగీకారంగా ఉన్నామని చెప్పేసి. సో ఇది కూటమి అంటే భారతీయ జనతా పార్టీ విజయంగా చూడొచ్చా వారి మద్దతు?
తప్పకుండా సార్. భారతీయ జనతా పార్టీ ఆ రోజు మాదిగ విశ్వరూప మహాసభకు ప్రధాన నాయకు ప్రధాన మోడీ గారు వచ్చి ఆయన పడ్డ కష్టాలు, ఎంఆర్పిఎస్ అధినేత ఆయన పడ్డ కష్టాలు, ఉద్యమ స్ఫూర్తిని నడిపిన విధానం, ఆయనకి కళ్ళల్లో నీళ్లు తగిలి కౌగిలించుకునే స్థాయికి ఆయన వెళ్ళాడు అంటే ఆయన ఉద్యమాన్ని అర్థం చేసుకున్నాడు సార్. ఆ బాధలు సాధలు అర్థం చేసుకున్నాడు. అందుకే ఆయన ఆ రోజు హామీ ఇచ్చాడు, నేను ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు కట్టుబడతాను అని. ఆ వర్గీకరణలో భాగంగానే ఈ రోజు ఆ హామీని నిజంగా అందరినీ అందరిని అన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అందరూ ముఖ్యమంత్రులతోటి కూడా ఆయన దీన్ని జడ్జలిపి ఈ రోజు ఈ పనిచేసి కూటమి విజయానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు చాలా ఈ విజయంలో పాత్ర పోషించారు సార్.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, మాజీ డీజీపీ, అదేవిధంగా B S P party state coordinator. Purnachandrarao గారు, గుడ్ ఈవినింగ్ సార్.